హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NARAHARI BORE TECHNICIAN. చూడండి, మంథని నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పవనూరులో మనం బోర్ తీయడానికి వచ్చాం. విషయం ఏంటంటే ఏడున్నర కేసింగు, మోటార్ వచ్చేసి సెవెన్ ఫోర్ అండ్ హాఫ్ మోటరా. విచిత్రం అంటే ఆ చిన్న మోటరా, కేసింగ్ పెద్ద, అది కూడా ఒత్తింది కేసింగు. అంటే మనం తీసినాం కాబట్టి చెప్తున్నాం, ఇది కేసింగ్ ఒత్తింది అనడానికి చెప్పడమే. ఎందుకంటే ఇంత పెద్ద కేసింగ్లో కూడా ఈ చిన్న మోటార్ కూడా వచ్చిందంటే కొంచెం విచిత్రం అనిపించింది. కేసింగ్ పెద్ద ఉంటుంది, మోటార్ చిన్న ఉంటుంది. మనం రాళ్ళు వేసి ఆల్రెడీ చూస్తున్నాం కదా, చూడండి జట్కా వేస్తుంది. ఎంత స్లో తింపితే అంత స్లో ఎక్కుతుంది, ఎంత స్పీడ్ ఎక్కినా కూడా అది కొంచెమే కొంచెమే లేస్తుంది కేసింగ్. వైర్ కూడా లేస్తుంది, వైర్ కూడా మోటార్ వేసిన కొద్దీ వైర్ కూడా వస్తుంది. దానికి వైర్ గుంజడానికి సపరేట్ మనిషిని పెట్టడం జరిగింది. చూస్తురుగా, అది అందరూ చూస్తున్నారు ఏ విధంగా వస్తుంది, ఏం కథ అని, ఎలా చేస్తున్నారు అనే విషయాన్ని చెప్తున్నాను. చూడండి, చూడడానికి కూడా పబ్లిక్ వచ్చినారు. ఏ విధంగా వస్తుంది ఏం కథ అని తెలుసుకొని ఆరా తీస్తుర్రు. ఎట్లా వస్తుంది, ఏమవుతుంది, అలా లోపల ఏమైందని అందరికీ సందేహం ఉన్నది. ఆ సందేహాన్ని ఇప్పుడు మనం చూపెడదాం, ఏ విధంగా వస్తుంది ఏం కదా అని. చూడండి ఎట్లా జట్కిస్తుందో. ఒక ఇరవై ఫీట్ల దాకా ఈ విధంగానే వచ్చింది. రెండు పైపులు, ఒక పైపు ఖరాబ్ అయింది, కోసినాం, కోసి లోపల రాలించినాం కాబట్టి అదొక పైపు ఖరాబ్ అయింది. మిగతావన్నీ పది ఫీట్లు పది ఫీట్లు గుంజినాం. జట్కా ఏ విధంగా వస్తుంది చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక అందుబాటులోకి వచ్చినట్టే. మనం ఇది ఒకసారి గుంజితే అయిపోతుంది. ఇది మళ్ళీ మామూలుగా మనుషులతోనే లేపవచ్చు. ఎంత జట్కేస్తే అంత కేబుల్ వస్తుంది చూడండి ఆడ. చూస్తున్నారు కదా, ఫటాఫట్ గుంజినా కొద్దీ టిక్కుం టిక్కుమని కూడా లేస్తుంది. వస్తున్నట్టే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. చూడండి, ఆల్రెడీ మోటార్ ఫ్రీ వచ్చింది కాబట్టి లేపి చూసినాం. ఇప్పుడు రాళ్ళు తీస్తున్నాం. రూపాయలు దించిన పది ఫీట్లు పది ఫీట్లు రాడ్స్ అవి మంగళ టైట్ చేసి ఇస్తాం. ఎందుకంటే చేతులు కొంచెం వెయిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో పైప్ పెట్టి మళ్ళీ బెల్ట్ పెట్టి లేపుతున్నాము. అటు దగ్గరకు వచ్చినట్టే వీటిని ఎక్కడానికి మేము ఫస్ట్ రెంచి పాలతోనే చిన్న వాడితో ట్రై చేసినాం. కాకపోతే ఏంటంటే కొంచెం టైట్ ఉండాలి కదా, చిన్న వాడితో వస్తలేదు. పెద్ద రెంచి పానాలు దీనికి ప్ర ఉపయోగించుకున్నాం. బెల్ట్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు పెద్ద రెంచి పానాలతో అయితేనే వస్తుంది. మామూలుగా ఏంటంటే చిన్న రెంచులు వేస్తే కొంచెం జబ్బల మీద వేటు పడి ఇబ్బంది అవుతుంది. ఒకసారి జట్కిచ్చినట్టు చేయాలన్నట్టు. చూడండి, ఫ్రీ అయినాక మళ్ళీ సేమ్ చిన్న రెంచి పానలతోనే తీస్తాం. చూడండి, ఇప్పుడు ఒకసారి జట్కిస్తాం. ఆ ఫ్రీ అయినాక చూడండి ఈ విధంగా చూస్తున్నారు కదా. ఫస్ట్ వేసి చిన్న పాలతో టైట్ చేసాం, కానీ పెద్ద పానాలు వేసేదాకా అవి వస్తలేవు. టైట్ అంతా బాగా చేస్తేనే మనకు, ఎందుకంటే లోడ్ ఎంత ఉన్నదని తెలియదు కాబట్టి ఫుల్ టైట్ బాగా టైట్ చేస్తాం. ఉల్టా పెడుతున్నాం బాబు, ఇటు దింపాలి ఉల్టా, ఈ విధంగా ఇటు తిప్పుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. అందరూ చూస్తున్నారు ఏమిది విచిత్రంగా అన్నట్టు. వీటికి లాకులు కూడా సిస్టమ్ కూడా ఉంది, కానీ లాకులు వేయలేదు. రాడుకు ఓన్లీ రెంచి పాలతోనే టైట్ చేసినాం. చూస్తున్నారు కదా, మంచి నట్ట ఎండ నెత్తి మీద ఉంది అన్నట్టు, ఎర్రటి ఎండ చేస్తున్నాం పని. ఈ రాళ్ళు ఒక్కొక్కటి వచ్చిన కొద్దీ ఆ ట్రాలీలో వేపిస్తున్నాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, రాళ్ళు వేసేది ఏ పనికి ఏవి వేసేటోళ్ళు ఆ పని చేస్తూనే ఉంటారు. ఇంకో ఐదు రాళ్ళు అయితే అయిపోతుంది. పదిహేను రాళ్ళలో వేసింది. చూడండి, మోటార్ అలాంటి తీసిన four and half motor, three H P, five stage pump, five five H P motor. ఇరవై పైపులకు దించుకోవచ్చు. రెండు రెండు ఇంచుల డెలివరీ వస్తుంది మంచిగా. చూడండి, ఇప్పుడు అయితే మనం బిట్ ఏమందుకు ఏంటంటే పైపులు లూజ్ అయినట్టున్నాయి చూసారు. ఇప్పుడు అడాప్టర్ కాడ ఆడ లూజ్ అయిపోయింది. చూడండి, నాకు లూజ్ అయింది. ఇంకా కొంచెం గట్టిగా అయితే ఆ అడాప్టర్ కాడికి ఊసొచ్చు. కనుక ఇరకబెట్టిన మోటార్లు ఏవి ఎప్పుడు కానీ తింపకూడదు పైన పైపులను. పైపులు తింపితే కిందికి వెళ్తుంది, అది ఫ్రీ, అది లూజ్ అయ్యి ఓన్లీ పైపులు వస్తే మోటార్ లోపలనే ఉంటుంది. అందుకని రైతు రైతులు దయచేసి దయచేసి వాటిని తింపకండి. టెక్నీషియన్స్ బోర్ టెక్నీషియన్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. లోపల రాళ్ళు వేసి తీస్తాం కాబట్టి ఇది ఒక ఆరు ఫీట్లన్నరే ఉంటుంది మోటార్ ఇది. చూడండి, తీస్తున్నాం, బయటికి వస్తుంది.
మెల్లగా మెల్లగా తీసుకుంటూ ఆ త్రీ టు త్రీ టైం ఈసారి వస్తుంది మోటార్. చూడండి ఎందుకు వచ్చింది ఏం కదా అని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ గట్టు మీద కొంచెం పక్కకు జరుపుకుంటున్నాం. మళ్ళీ కిందికి వేసినాక ఆ పైపు తీసి బెల్ట్ తీసి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, మనం వస్తలే అని చెప్పి జేసీబీ అలాంటివి పెట్టకుండా ఈ రాడ్స్ వేసి తీయడం వల్లనే మోటార్ వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి అది ఏ విధంగా పోయిందని, ఏ విధంగా వస్తుంది, కేసింగ్ వచ్చిందా, రాళ్ళు వేసిన చూస్తున్నారు కదా, అది కేసింగ్ ఇది అన్నట్టు వైట్ది దానికి అంటింది అన్నట్టు. చూడండి మంగళాడు కొంచెం అడ్డు ఉన్నది కాబట్టి అది అది జాలి కూడా ఎందుకు వస్తుంది అంటే వాటరు ఇసుక ఫ్లో ఎక్కువ ఉన్నా కూడా ఆ జాలి లోపలికి వస్తూ పోతుంది.